హాయ్ అండి, ఇవాళ సింపుల్గా నేను టమోటా కారం ఎలా చేసుకోవాలో చూపిస్తానమాట. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. ఇది వచ్చేసి మనకి దోశలోకి కానీ, చట్నీలోకి కానీ, పూరీలో కానీ, ఈవెన్ రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని కొంచెం అయితే ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత నేనైతే కారం పొడి అయితే తీసుకోలేదు, మనకి దీనికైతే వట్టిమిర్చిని ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. నేను వచ్చేసి కొన్ని ఒక మన టేస్ట్కి తగ్గట్టు, అంటే కారం ఎక్కువ ఉంటే చూసుకొని తీసుకోండి, లే చాలా బాగుంటుందన్నమాట. డ్రైగా రోస్ట్ చేసుకోవాలి, అంటే ఎక్కువ మాడిపోతే మరి చట్నీ టేస్ట్ ఫ్లేవర్ తగ్గుతుందన్నమాట. ఇలా వట్టిమిర్చి, జీలకర్ర వచ్చేసి ఒక స్పూన్ అనమాట, ధనియాలు వచ్చేసి హాఫ్ స్పూన్. నిజంగా చాలా బాగుంటుందబ్బా, దోశల్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి టైంకి పల్లీలు లేనప్పుడు ఈవెన్గా ఇట్లా చట్నీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నాకైతే రైస్లోకి చాలా ఇష్టం అనమాట ఈ చట్నీ. నేను వచ్చేసి కా కాస్త ఇంకా ఫ్రై చేసేసుకొని పక్కనైతే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇంకా రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుందన్నమాట. అంటే ఈ చట్నీ రోట్లో దంచితే ఇంకా బాగుంటుంది, అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకా టమోటాలు అయితే అదే ఆయిల్ ఉంటుంది కదబ్బా, అదే ఆయిల్లోకి ఈ టమోటాలు వేసేసి కాస్త చింతపండు, అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతకి ఇంకా తక్కువే, పులుపుని బట్టి యాడ్ చేసుకోండి, మీరు ఎంత పులుపు తింటారో అంత. తర్వాత వచ్చేసి ఒక ఐదారు వెల్లుల్లి దర్బాలు అయితే వేసేసాను అనమాట. అవి కొంచెం బాగా మగ్గిపోవాలి, అంటే టమాటాలు పచ్చి స్మెల్ రాకుండా కొంచెం బాగా మగ్గిపోవాలన్నమాట. దీంట్లోకి జీలకర్ర వేస్తాం కాబట్టి మంచి స్మెల్ అయితే ఉంటుంది, బట్ మనకి డైజెషన్ అవుతుంది, బట్ మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. అలా చూసారు కదా, ఈ టమోటాలు మొత్తం అంతా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడైతే కొంచెం మగ్గింది, ఇంకా మగ్గిపోవాలన్నమాట. అయితే ఇంక నేను అక్కడ మిక్సీ ఆడిద్దామని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేస్తే ఇంకా మనకి వట్టి మిరపకాయలు తొందరగా మెదుగుతాయని చెప్పేసి సాల్ట్ అయితే వేసేసానబ్బా. కొంచెం ఇప్పుడైతే ఇంకా మిక్సీ పట్టేస్తాను. ఇవి టమోటాలు ఇంకా కొంచెం ఉడకాలి, లేకుంటే స్మెల్ అయితే వస్తుంది, పచ్చి స్మెల్ అయితే వస్తుందన్నమాట. నేనైతే ఆ చట్నీ ఆడిచ్చేటప్పుడు ఆ టమోటాల పైన తోలంతా తీసేస్తాను. నేనైతే ఆ తోలు అలానే వెయ్యనబ్బా, ఆ తోలంతా తీసేసి మిక్సీ పట్టుకుంటానన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫైనల్గా నేను ఇంకా మిక్సీ అయితే ఆడి చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రైస్లో కూడా, దోశలకు కూడా మనకి టైంకి ఎప్పుడైనా అడ్జస్ట్ అవ్వకుంటే చాలా బాగుంటుంది అసలు, చాలా చాలా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో ఎప్పుడైనా దోశలోకి ఇలా చేస్తానన్నమాట. అలాగే ఇంకా టమోటాలకి ఒక సైడ్ వచ్చేసి ఇంకా అన్నీ మిక్సీ పట్టేసుకొని ఫైనల్గా నా చట్నీ రెడీ అయిపోయింది. మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే కొంచెం కారం వచ్చేసి నాకు ఆ మిర్చి వచ్చేసి కొంచెం బ్లాక్ అయిపోయాయి అనమాట, అందుకు కొంచెం చట్నీ అలా కనిపిస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నాకైతే దోశలకి ఇంకా ఇష్టము. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే ఇది ఆఫ్టర్నూన్ టైం కదా, టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ ఫార్టీ ఫైవ్ అయ్యిందనమాట. మార్నింగ్ ఒక్క ఒక్క చపాతి తిన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కాస్త రైస్ ఫాస్ట్గానే తింటున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. నిజంగా అంటే అక్కడైతే కాలే కాలే అన్నమే పెట్టేసుకున్నాను అనమాట. నాకు తినాలనిపించింది. చాలా బాగుంది, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి అబ్బా. అలాగే ముందు ప్రీవియస్ వీడియోస్ కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి అబ్బా. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.